Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదంతా చెప్పే ముందు ముందైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే లేవగానే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటి నుంచి మన వీడియోస్ కొంచెం వెరైటీగా షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. మనం ఎప్పుడూ అనుకునుడే తప్పించి అమలు చేసుడు ఉండదు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇప్పటి నుంచి అయితే అమలు కూడా చేయాలి అని అయితే అనుకుంటున్నా. ఇక ఫస్ట్ అయితే లేచి లేవంగానే రూమ్ క్లీనింగ్స్ కన్నా ముందు వంట పని అయితే చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే మా హస్బెండ్ ఆఫీస్ మార్నింగ్ షిఫ్ట్ అని ఆల్రెడీ ముందు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ షిఫ్ట్ కూడా రీసెంట్గానే మారింది. సో ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే లేవంగానే వంట అయితే కంప్లీట్ చేస్తా. వంట పని అయిపోయిన తర్వాతకి మిగతా పనులు అయితే చేసుకుంటా. నేను అస్సలు అనుకోలేను, పొద్దుటి నుండి ఏం పని చేసినా వీడియో అయితే షూట్ చేసుకున్నా 3 o'clock వరకు. అంత వీడియో షూట్ చేసుకుంటే నాకు మొత్తం 45 మినిట్స్ వీడియో అయితే వచ్చేసింది. అంతగానం పెట్టినా అనుకోండి, ఇదేంది సోది ముఖం అని చెప్పి దెబ్బకి నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి పడేస్తారు. అట్లా అని చెప్పేసి అంతగానం వీడియో పెట్టకుండా కట్టే కొట్టే తెచ్చేలాగా ఎడిట్ చేసి 17 నిమిషాలకైతే తీసుకొచ్చిన. జర్ర 17 నిమిషాలు మనవి కావనుకొని ఓపికతో వినండి అబ్బా. ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అట్లనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే లేవంగానే స్టార్ట్ చేసిన అని చెప్పిన కదా, ఈరోజు అయితే ఒక నేను full of work mind set తోటి అయితే వచ్చిన. అంటే రేపు ఏం చేయాలి అనేది నేను ముందే ఆలోచించేసుకొని మొబైల్లో నోట్లో అయితే నోట్ చేసి పెట్టుకున్నాను. మ్యాక్సిమం నేను ఈరోజు అనుకున్న పనులు అన్నీ పూర్తి చేయలేను. కాకపోతే నా మనసు సాటిస్ఫాక్షన్ అనిపించేదాకా అయితే పనులన్నీ పూర్తి చేసుకున్నా. ఇందులో నేను అనుకున్నవన్నీ అయిపోయినాయి. ఈ వీడియోలో ఉన్నవే నేను అనుకున్నా. కాకపోతే ఇంకొక విషయం అయితే చేయలేకపోయినా. అదేంటి అంటే ఈరోజు బీరువాలో మా హస్బెండ్ బట్టలన్నీ ఐరన్ చేసి పెడదాం అనుకున్నా. ఆ పని చేయాలంటే అయితుండే, కాకపోతే నా ఫోన్లో ముందు ఫుటేజ్ కూడా ఉండిపోయింది. ఒక 3 రోజులు షూట్ చేసింది, అది ఎడిట్ చేసుకోవడానికి ఈ టైం సరిపోయిందనమాట. ఇక తర్వాత బుడ్డోడు లేచిండు. బుడ్డోడు లేస్తే తెలిసిన విషయమే, ఏడ చేతులు కాల్చుకుంటాడో తెలియదు. అట్లా అని చెప్పి ఇక ఆ పని ఈరోజు అయితే పోస్ట్ పోన్ చేసేసినాను. పెద్దగా అర్జెంటు కూడా ఏం లేవు, కాకపోతే నీట్గా ఉంటాయి కదా చేసి పెట్టుకుంటే అని చెప్పేసి అంతే. అసలు మీరు నమ్ముతారా, మిన్ను పుట్టక ముందు మా ఆయనవి రోజు వేసుకునే షర్ట్ల ప్యాంట్ల కాడికి వెళ్ళి పండగలకు వేసుకునే కొత్త బట్టల దాకా ప్రతి ఒక్కటి ఐరన్ చేసి పెట్టేది. ఎందుకంటే అప్పుడు పనా పాటనా, పొద్దు వీక్తే ఖాళీగానే ఉండేదాన్ని. ఇప్పుడు అంటే మిన్నుగాడు ఉన్నాడు, వాడిని చూసుకోవాలి, ఇంట్లో పని, వాడికి సర్ది పెట్టుడు, ఇవే సరిపోతున్నాయి. అప్పుడు పనా పాటనా, ఇక పని అంతా మధ్యాహ్నం కల్లా కంప్లీట్ చేసుకొని ఏం చేస్తాం చెప్పండి, ఐరన్ చేసుకుంటూ కూర్చునేదాన్ని. ఏమో అనుకుంటాం కానీ పిల్లలు పుట్టిన తర్వాతకి బాధ్యతలు, పనులు అన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. అంటే ఏమో అనుకున్నా, బట్ అనుభవిస్తేనే తెలుస్తుంది. ఏదైనా అంతే, మన దాకా వచ్చి మనకి ఫేస్ చేస్తేనే అది తెలుస్తుంది అంటారు కదా, అదైతే నిజమే అబ్బా. నేను ఇన్ని రోజులు ఏమో అనుకున్నా కానీ నాకు కూడా ఇప్పుడిప్పుడైతే తెలుస్తుంది. ఇక మళ్ళీ వాడు స్కూల్ పోయేదాకా గిట్లనే కష్టమవుతుంది అనుకోండి, కానీ ఉన్న టైంని అడ్జస్ట్ చేసుకొని అయితే పనులన్నీ చేసుకోవాలి. అందుకని చెప్పి ఇంట్లో పనులు, ఈ వీడియోలు, ఎడిటింగ్లు, రికార్డింగ్లు ఇవి తప్ప వేరే పెద్ద పనులేం పెట్టుకోను నేను. ఒకవేళ పెట్టుకుంటే వీడియో పనులు ఆగిపోతాయి, ఎడిటింగ్కి షెడ్యూల్ చేసి ఉన్నాయి వీడియోలు అనుకుంటే ఎక్స్ట్రా పనులు చేసుకుంటా, లేకపోతే ఫస్ట్ అయితే ఎడిటింగ్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నా ఇప్పటి నుండి. ఎందుకంటే మనం ఎడిటింగ్కి ప్రిఫరెన్స్ ఇవ్వలేమనుకోండి, ఇన్ని రోజులు పడ్డ కష్టము బూడిదలో పోసిన పన్నీర్ అంటారు చూడండి, అట్లా అవుతుంది ఖచ్చితంగా. ఇక ఎట్లా అంటే ఇక చెప్పలేము, ఇక ఆ కష్టం అంతా పోయినట్టే, మళ్ళీ ముందు నుండి కష్టపడాలి. అందుకని చెప్పి ఈ జంజట్ అంత ఎందుకని చెప్పి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వీడియోస్కి అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఆయన గురించి అయితే అస్సలు మాటలల్లా చెప్పలేము అబ్బా, ఎంత మంచోడు అంటే అంత మంచోడు. ఏమో మరి ఈ వీడియో చూస్తే ఏందే నన్ను ఇంత పొగిడేసినావు అంటాడేమో. ఎందుకంటే నేను ఒక పని చేస్తున్నా కదా, ఇక మెంతెం కూర తెచ్చిన ఆ రోజు ఒలుసుడు కుదరలేదు, ఒలవవా అని చెప్తే మంచిగా కూర్చొని ఒలిచి అయితే ఇస్తుండు. నాకే పాపం అనిపించి అక్కడిక్కడ పోయి జరంతా పని అయితే చేసి పెడుతున్నా, ఆయనకు కూడా హెల్ప్ చేస్తున్నా అనమాట. ఇక ఈ వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన, యాక్చువల్గా కట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఇక అన్నీ షేర్ చేసుకుంటున్నా కదా, హస్బెండ్ హెల్ప్ చేస్తే ఏమవుతుందని చెప్పి ఇట్లయితే పెట్టేసినాను. ఇక జర ఉష్కలాగా అయితే అనిపించింది, ఇక అందుకని చెప్పి బాగా నీళ్ళు పోసి చక్కగా రుద్దినట్టుగా కడిగి మళ్ళీ నీళ్ళల్లో అయితే నానబెట్టేసిన. ఇక అన్నం అయితే దమ్ముకేసింటి, అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక అన్నాన్ని అయితే పక్కన పెట్టేసి ఇదే పొయ్యి మీద కూర అయితే తాలింపు వేయాలి. ఆల్రెడీ మా ఆయనకి డ్యూటీ టైం అయితే అవుతుంది, ఇక ఆయన స్నానానికి అయితే వెళ్ళిండు. ఇంకా ఆయన వచ్చేలోపు ఈడ కూర అయితే అవ్వగొట్టేయాలి. ఆకుకూరలు అంటాం కానీ ఆరోగ్యానికి మంచిదే కానీ అసలు బరకతే ఇయ్యయి అబ్బా. పొద్దున వండితే పొద్దుమికల్లా కూరనే ఒడిసిపోతుంది గిన్నెలా, మళ్ళీ ఏం కూర చెయ్యాలా అని మెదడుకు పని పెట్టాల్సి వస్తుంది. అందుకనే నాకు ఈ ఆకుకూరలు వండితే పప్పు చేసిన దానికన్నా పుణ్యం లేదనిపిస్తుంది. ఈరోజు అయితే టమాటా మెంతం కూర అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇక అట్లా అని చెప్పి కూర అయితే మొదలుపెట్టిన. ఇక ఇంకో స్టవ్ ఖాళీగానే ఉంది కదా అని చెప్పి బుడ్డోడు తాగనీకే పాలు కూడా వేడికైతే పెట్టేసిన అనమాట. అన్ని వంట పనులు 9 కల్లా కంప్లీట్ అయిపోతాయి. ఇక 9 నుండి 10 గంటల వరకు ఇంట్లో పనులు చేసుకోవచ్చు అనుకోండి. కానీ బుడ్డోడు సతాయించుడికి 11, 11:30 అయిపోతుంది అసలు పనంతా అయ్యేసరికి.
ఎట్లా అంటే ఇక నేను ఇంట్లో పని చేస్తుంటే బయట బయట మసలాడుతూ ఉంటాడు. నాకేమో ఏదన్నా చిటుక్కుమన్నా భయం అవుతుంది, పిల్లగాడు పడ్డాడేమో, ఏమన్నా తిన్నాడేమో, ఈడు పడ్డాడా అనేసి. అట్లా అని చెప్పి ఇంట్లో పని పడేసి మరీ బయటకు ఉరుకుడు అవుతుంది. ఇక అట్లా చేయబట్టి గంట గంటన్నర పని లేటే అవుతుంది. పిల్లల కన్నా ఏదైతే ముఖ్యం కాదు కదా, అట్లా అని చెప్పి ఇక నేను కూడా లైట్ తీసుకుంటాను. ఉన్న టైంనే ఇక అడ్జస్ట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నా. ఇక వాడిని కొట్టినా నాకేం రాదు, వాడిని ఆడకన్నా ఏం రాదు. ఇక అట్లా అని చెప్పి నేనైతే ఈ నిర్ణయానికి వచ్చిన. ఇక టమాటాలు అయితే మగ్గడానికి వేసేసిన. ఇక అవి మగ్గేలోపు నేను ఇల్లు ఊడుద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ ఎందుకు తింటే బుడ్డోడికి టిఫిన్ తినిపిస్తా కదా, మళ్ళీ ఆడ అంతో ఇంతో కింద చల్లుతాడు, వాడికే తిననీకి ఇస్తున్నా అనమాట. ఇక మళ్ళీ ఊడ్చినట్టు కూడా ఉండదు, మనక ఊడిస్తే ఊడ్చినట్టు అద్దమూల మెరవాలి. ఇక అట్లా అని చెప్పి సరేలే తిన్నాకనే తోముకుందామని చెప్పి మళ్ళీ అట్లా తిరిగి వచ్చి మళ్ళీ కూర కాడికే వచ్చినాను. ఏదైనా ఒక పని చేస్తే నాకు ఆ పని పూర్తయ్యేదాకా ఇంకో పని కాడికి పోబుద్ది కాదు. ఏదన్నా అర్జెంటు బయటికి పోవాలి, ఏదైనా పని ఉంది అనుకుంటే తప్పించి నేను మల్టీ టాస్కింగ్ పనులు అయితే చెయ్యను. ఇట్లా కనుక చేసిన అనుకోండి, ఒక్కటి అట్టర్ ఫ్లాప్ అయితే ఒక్కటి హిట్ అవుతుంది. ఇక అట్లా అని చెప్పి ఎందుకు వచ్చిన బాధ అని తీరిగ్గా పనులు అయితే చేసుకుంటా. ఇక కూర అయితే అయిపోయింది ఇక్కడ. అండ్ నెక్స్ట్ టిఫిన్కి అయితే దోశ పిండి ఉండే, దోశలు అయితే వేస్తున్నా. ఎప్పుడు బాగా వస్తాయి దోశలు, ఈరోజు ఏమైందో ఏమో జర ఆడాడ ఇచ్చుకుపోయినట్టు అయితే వచ్చినాయి. పెంక ప్రాబ్లం ఏమో అనిపిస్తుంది. ఇక మా హస్బెండ్కి వేసేసిన అనమాట దోశలు. ఇక ఆయనకి వేసిన తర్వాతకి మా మిన్ను బేటకైతే వేయాలి. ఇక ఫస్ట్ మా హస్బెండ్ పని అయితే అవ్వకూడదామని చెప్పి ముందు ఆయనకైతే వేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ తినేసి పొమ్మంట, కానీ ఇక హడావిడిగా హడావిడిగా ఏం తింటాడని చెప్పేసి నేను ఆడికి పోయినాక తింటలే అంటాడనమాట. ఇక బాక్స్లో వేసి పెట్టేసినాం అనుకోండి, ఆయన ఆడికి పోయినాక దోశ తింటాడు. ఇంట్లో అయితే చాయ్ తాగైతే పోతాడు. ఇక ఆయనకు కూడా ఎందుకు ఇబ్బంది పెట్టాలని నేను కూడా ఎక్కువ ఇబ్బంది అయితే పెట్టను. ఇక నాకు మా హస్బెండ్కి అయితే ఆయిల్ వేసే దోశలు వేస్తా, ఇంకా బాబుకి అయితే ఖచ్చితంగా నెయ్యి వేస్తాను, ఆయిల్ అస్సలు వేయను. మళ్ళీ ఎందుకంటే ఆయిల్ మంచిది కాదు కదా, ఇప్పటి నుంచే పిల్లలకి ఎక్కువ ఆయిల్ పెట్టడం ఎందుకు అని చెప్పేసి. ఒక పక్కనైతే కూర అయితే ఉడుకుతా ఉంది, ఈ పక్కనైతే ఇక దోశలు అయితే వేస్తున్నా. నాకైతే దోశలు వేసుడు చాలా ఇష్టం, వేసుడే కాదు తినుడు కూడా ఇష్టం. ఆల్రెడీ నేను ముందు వీడియోలో అయితే చెప్పినాను. ఇక హచ్చులు పుచ్చులు పచ్చులు అన్ని సౌండ్లు వినబడతాయి, ఎందుకంటే బుడ్డోడు లేచిండు. ఏం చేద్దాం చెప్పండి, పనంతా అయినాక లేవురా నాయన అని ఎంత బతిమలాడినా ఆహా అమ్మ పని చేస్తుంటేనే లేస్తా అంటాడు. ఇక అందుకని చెప్పి వాడిని మీద కూర్చోబెట్టుకొని అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది, హస్బెండ్కి అయితే బాక్స్లో వేసి పెట్టేసిన. అండ్ నెక్స్ట్ ఇక్కడ దోశ కూడా కాలిపోయింది. ఇక ఇక్కడితోని మా ఆయనకైతే వేయాల్సిన దోశలు కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఆయనకైతే బాక్స్లో పెట్టేయాలి. ఇంకొకటి ఇది వచ్చేసి బాబుకి ఎగ్ దోశ అయితే వేస్తున్నా. ఇది కాలేలోపు ఇంకా ఆయనకి బాక్స్ పెట్టేస్తే ఇంకా ఆయన వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోగానే బుడ్డోడికి పీసెస్ లాగా చేసి ప్లేట్లు వేసి ఇచ్చినాం అనుకోండి, బుడ్డోడు తినేస్తుంటాడు.
నేను బ్రష్ చేసుకొని నేను కూడా తినేసేయొచ్చు అని చెప్పి. ఇంకో స్టవ్ అయితే ఖాళీ అయింది కదా, ఈ స్టవ్ మీద అయితే బాబు తాగడానికి వేడి నీళ్ళు అయితే గరం పెడుతున్నా. అసలే చలికాలం తర్వాత వర్షాకాలం ఇవే ఉంటాయి. ఇక పిల్లలను చాలా జాగ్రత్తగా కాపాడాలి, లేదంటే ఉత్త పుణ్యాన హాస్పిటల్లో పైసలు పోసుడు అవుతుంది. అంత గరం పెట్టిన నీళ్ళు ఇస్తే ఏ దగ్గులు, జలుబులు, సర్దులు రావు. ఇక అట్లా అని చెప్పి చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి బుడ్డోడికి వేడి నీళ్ళే తాగిపిస్తున్నాము. ఇక బుడ్డోడి కోసం అయితే నార్మల్ ఎగ్ దోశ అయితే వేసేసిన. ఇక నెయ్యితోనైతే కాల్చిస్తున్నా. తింటాడు, తిన్నంత తింటాడు. ఇక తినుడు పోలేదనుకోండి, అందులో ప్లేట్ నిండా నీళ్ళు పోసేసి తీసుకొని వస్తాడనమాట. ఆల్రెడీ నాకు కోపం వస్తుంది. తింటే ఆయనతో తినాలి, లేదా వద్దంటే తర్వాత నన్ను ఇస్తా, తీసేయనన్నా తీసేస్తా. నీళ్ళు పోసి కిందంతా విసికేస్తాడు. ఈ గుడ్డు దోశ గుడ్డు వాసన వస్తుంది ఇల్లంతా. అందుకే వాడికి రోజు ఒక్క పూటనన్నా దెబ్బలు అయితే పడతాయి ఖచ్చితంగా. ఇష్టమే ఇష్టము, నేనే తినిపిస్తుండే. కాకపోతే నేను తినిపించి వాడు తిన్నాక నేను తినేసరికి నాకు ఆడ టైం వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను తినుకుంటా వాడికి తినిపిస్తున్నా అనమాట. ఇక దోశ అయితే కాలిపోయింది, వాడికి వేయాలి. కానీ అంతకన్నా ముందు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతుండు, ఆయనకైతే బాయ్ చెప్పేసి వస్తామన్నమాట. ఇది రోజు ఒక ఆనవాయితీ లెక్క, ఆయన పోయేటప్పుడు ఖచ్చితంగా ఆయనకి బాయ్ చెప్పేసి అప్పుడైతే మిగతా పనులు స్టార్ట్ చేసుకుంటాము. ఇక బుడ్డోడు చూసిర్రు కదా, సీకుల మధ్యలోకి అయితే బాయ్ చెప్తుండు. ఇక వాడికైతే దోశ మొత్తం తీసుకొని వచ్చి దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసి ఇచ్చేస్తే వాడైతే తినేస్తాడు. వాడు తినేలోపు నేను బ్రష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసిన. ఇక కిచెన్ పరిస్థితి అయితే ఇది, ఇల్లు పరిస్థితి ఇది. కానీ ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చేసుకొని, తుడుచుకొని, స్నానాలు చేసి, బట్టలు ఉతుక్కొని అప్పుడు మిగతా పనులు అయితే చేసుకుంటా. ఇక ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తున్నా. ఎవరైనా ఇంట్లోకి వెళ్ళి పోగానే ఇల్లు ఊడవద్దు అంటారు కదా, అందుకనే మా ఆయన పోయినాక టిఫిన్ తినేసి చాయ్ తాగేసి అప్పుడు ఇల్లు అయితే ఊడుచుకుంటా. ఆల్మోస్ట్ అప్పటికల్లా మా హస్బెండ్ సగం దూరం కూడా వెళ్ళిపోతాడు ఆఫీస్కి, ఎందుకంటే బుడ్డోడు అట్లా సతాయిస్తాడనమాట. ఇక ఈడ ట్రైపాడ్ అదైతే ఏం సెట్ చేసుకోలే, చేతిలో పట్టుకొని వీడియో అయితే తీసుకుంటున్నా. ట్రైపాడ్ పెట్టింది అనుకోండి మా మిన్నుగాడికి కలబడుతుంది, వచ్చి కాలుతో లాద్దంతాడు. ఆయనతో ఉన్న ఫోన్ పోయింది అనుకోండి ఇక జీవితంలో ఫోన్ కూడా కానను నేను ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఇక అట్లా అని చెప్పి చేతిలోనే పట్టుకొని ఇల్లు అయితే ఊడ్చేసిన. ఇక బయట చూడండి ఏంది నల్ల సౌండ్ వస్తుందని వచ్చి చూస్తే ఇది పరిస్థితి. మళ్ళీ విన్నట్టు గుంజుకపోయి వచ్చి ఇల్లు ఊడ్చిన తూడ్చేసినా కూడా ఫైనల్గా ఇల్లు కూడా క్లీన్ అయిపోయింది. అండ్ స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేసిన అనమాట. ఇక బుడ్డోడికి స్నానం చేపించి నేను స్నానం చేసుకొని బట్టలు అయితే ఉతకాలి. ఉతికిన తర్వాతకి మిన్నుకి కొన్ని యాక్టివిటీస్ చేపిస్తున్నా, అవైతే చేయాలి. ముగ్గు ఇప్పుడు ఇట్లా వేసిన కదా, నెక్స్ట్ చూపిస్తా చూడండి. మిన్నుగాడు చాతబడి చేసినట్టు చేసి పడేసిండు ముగ్గుని. ఇక ఈ చాట్ అయితే ఇట్లా అతికిచ్చిన కిచెన్ దగ్గర నాకైతే ఒక ట్రెడిషనల్ ఫీల్ లాగా అయితే వచ్చిందనమాట.
బాగా అనిపించింది. కొన్ని కొటేషన్స్ కూడా రాసినాను. ఎట్లాగో అతికిచ్చి పీకిన కదా, ఈడనే పెట్టేద్దామని పెట్టిన. ఇక ముగ్గు చూడండి, అటు పోయి ఇటు వచ్చేలోపు ముగ్గు మీద మళ్ళీ ముగ్గేసి పెట్టిండు. ఏం చేయాలి ఇక సప్పుడు దాకా నీళ్ళు పోసి ఆయనతో ముగ్గు తుడిచి వదిలేసిన. ఎట్లాగో పూజ చేస్తలే కదా, ఇక ముగ్గు లేకపోతే ఏమవుతుందని ఇట్లా చేస్తాడు. ఏం చేసినావు మిన్ను అంటే ఆడుకున్నా అని సమాధానం ఇస్తున్నాడు ఆడికెళ్ళి. వీడు చేసే చేష్టలకు నవ్వాలా ఏడవాలా అస్సలు అర్థం కాదు. ఇక బట్టలు అయితే ఉతికేసిన. ఈరోజు మొత్తం మబ్బు మబ్బే ఉంది. గాలన్న ఆరితే ఇంట్లో వేసుకుందామని చెప్పి అయితే ఉతికినాను, కానీ ఏమో ఆరేటట్టు లేవు. అక్కడికి ఇక వర్షం అయితే పడ్డది, కానీ జర గాలి ఆరినాయి, కొన్ని ఎండిపోయినాయి కూడా. ఇక పచ్చిగున్నాయి అయితే కొన్ని తెచ్చి ఇంట్లో అయితే వేసుకున్నా. మేము రూమ్లోకి వచ్చినప్పుడు ఉన్న ముక్కలు చూడండి ఇప్పుడు ఎన్ని అయినాయో, ఒకటి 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 ఒకటి. ఏందో అబ్బా మా ఆంటీ చేతులతో చెట్లు పెడితే ఇట్టే అతుక్కపోతాయి. ఇక వీడిని తీసుకొని కిందికి అయితే పోవాలి. బకెట్ అంత లేడు కానీ బకెట్ నేనే పట్టుకుంటా నేనే పట్టుకుంటా అని వాడే పట్టుకున్నాడు అనమాట. ఇక కిందికి వంగనే వాడికైతే లంచ్ చేపించేసి ఇంక యాక్టివిటీ అయితే స్టార్ట్ చేసిన. ఏంటి అంటే ఫ్లాష్ కార్డ్స్ అయితే తీసుకున్నా. ఒకటి ఆల్ఫాబెట్స్, ఒకటి ఫ్రూట్స్. ఒక దాంట్లో 28 ఫ్లాష్ కార్డ్స్ అయితే వస్తాయి మనకి. ఇది వచ్చేసి మనకి 200 అయితే ఉంది ఎంఆర్పి, కానీ 135 రూపీస్కి ఈచ్ వన్ అయితే ఇచ్చిండు. యాక్చువల్గా వెజిటబుల్స్ ఆల్ఫాబెట్స్ తీసుకుందాం అనుకున్నా, వెజిటబుల్స్ లేవని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇక ఇవి కూడా మనం ఒకటేసారి అన్నీ నేర్పిస్తే కన్ఫ్యూజ్ అవుతారు. నేనైతే ఫస్ట్ నిన్న 2 కార్డ్స్ నేర్పించిన, ఈరోజు 4 కార్డ్స్ తీస్తున్నా. అవి కూడా ఆల్ఫాబెట్స్ అనమాట. సో ఒక చిన్న ఐడియా కోసం అయితే చెప్తున్నా. ఆల్రెడీ ఇలాంటి వీడియోస్ కూడా ఉన్నాయి, కాకపోతే రియల్గా చెప్పిస్తే బాగుంటుందని చెప్పి నేనైతే కొన్ని చెప్తున్నా. ఇలా ఏంటి అంటే డైవర్ట్ అవ్వరు పిల్లలు, అదే లెటర్ పైన చూస్తూ ఉంటారనమాట. బుక్ అనుకోండి పక్క పక్కన ఉండడం వల్ల డైవర్ట్ అయిపోతారనమాట. సో ఇది ఏంటి అంటే మనం లెటర్స్ ఉన్న సైడే ఫ్లాష్ చేస్తూ ఉండాలి, పిక్చర్స్ ఉన్న సైడ్ కాదు. సో that వాళ్ళకి కొంచెం ఇదవుతుంది. నేను ఫస్ట్ నిన్న అయితే 2 కార్డ్సే స్టార్ట్ చేసా, ఈరోజు ఇంకో 2 యాడ్ చేసా. అది కూడా ఆ 2 వాళ్ళు గుర్తుపడితేనే ఇంకా 2 అయితే స్టార్ట్ చేయాలి. అండ్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే వాళ్ళు లెటర్స్ అనేది బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇలా ఫ్లాష్ చేసిన తర్వాత ఒక 20-25 టైమ్స్ ఫ్లాష్ చేస్తాను. ఆ తర్వాత ఇలా లెటర్స్ కింద పెట్టి ఏ ఎక్కడుంది బి ఎక్కడుంది అని చెప్పి అడుగుతానన్నమాట. వాడికి చెప్పేటప్పుడే ఆ లెటర్ని అబ్జర్వ్ చేయమని చెప్తున్నాను. ఎందుకు అంటే ఏదైనా సరే చెప్పేయడం కన్నా వాళ్ళు రాయడము, ఆ లెటర్ గుర్తుపట్టడము చేస్తే దానికి యూజ్ ఉంటుంది అనేసి నా ఉద్దేశము. ఏది నేర్చుకున్నా ఇప్పుడు నేర్చుకున్నది వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా గుర్తుండిపోతుంది. సో అందుకని చెప్పేసి ఆ లెటర్ పైన కాన్సన్ట్రేట్ చేపిస్తే వాళ్ళు ఎక్కడైనా సరే ఏ ఏడుంది అనగానే చూపిస్తారు. సో ఇప్పుడు కూడా అంతే, ఒక 20-25 టైమ్స్ రిపీట్ చేయాలి. అది కూడా వాళ్ళు మూడ్ బాగున్నప్పుడే, అంటే కోపంలో, ఏడుస్తున్నప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు, స్లీపీగా ఉన్నప్పుడు మనం ఏం నేర్పించొద్దు.
ఏనా అది? ఏనా? ఏనా? అవునా? సో ఇప్పుడు కరెక్ట్గా చెప్తున్నారు కదా, సో మళ్ళీ ఒకసారి డిఫరెంట్ చేసి చూపిస్తా.
వాళ్ళు కూల్గా ఉండి ఓకే ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు నేర్పించాలి.
ఏ ఏడుంది చూపి మిను.
దట్టు పిల్లలకి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కన్నా ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదు.
ఏ ఏడుంది? అది ఏనా? ఓకే డన్. బి ఏడుంది? బి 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 అది బి కాదు, బి అదేనా?
ఆ 10-15 మినిట్సే మనం యూస్ చేసుకోవాలి, అంతే తప్పించి అర్ధగంట గంట చదివిస్తాను నేర్పించేస్తాను అంటే ఇంపాసిబుల్ అండి.
అదేనా బి?
అది ఖచ్చితంగా నేను గమనించాను కాబట్టి చెప్తున్నా.
ఓకే ఇక్కడదే. ఆగాగు, ఇంకా అయిపోలే. బి ఏడుంది చెప్పు. B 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 ఏడుంది?
10 to 15 minutes అంతే. వాళ్ళు ఆ 10 to 15 మినిట్స్లోనే 2 to 3 letters గుర్తుపట్టేస్తారు one డేకి. మా మిన్ను బేట అయితే అలానే గుర్తుపట్టాడనమాట.
బి బి ఏడుంది? బి చూపిమా. బి బి ఏడుంది? అదేనా? Good boy. So ఇలా అన్నమాట. ఆగు, మనము ఒకే రోజు అన్ని లెటర్స్ నేర్పిస్తే పిల్లల బ్రెయిన్ చాలా చిన్నది కాబట్టి చైతి చైతి ఫోల్డ్ చేసుకో, కన్ఫ్యూజ్ అవుతారు. సో అలా అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే ఈ 2 లెటర్స్ పైనే కాన్సన్ట్రేట్ చేసిన. యాక్చువల్గా ఫస్ట్ డే నేను ఓన్లీ 2 కార్డ్సే తీసుకున్నా, సెకండ్ డే ఈ 2 యాడ్ చేసిన. సో that మనకి ఈ 4 లెటర్స్లో కూడా బాబు కరెక్ట్గా ఈ 2 గుర్తుపడితే రేపు ఇంకో 2 కార్డ్స్ యాడ్ చేస్తే ఈ 2 లెటర్స్ గుర్తుపడతారనమాట. సో ఏదైనా పిల్లలకు నేర్పించేటప్పుడు స్లోగానే ట్రీట్ చేయాలి అని నేను అనుకుంటా. సో మళ్ళీ చూపిస్తాను చూడండి.
బాబుదైతే లంచ్ టైం అయిపోయింది, కొద్దిసేపు లెర్నింగ్ టైం అయిపోయింది, ఇప్పుడు స్లీపింగ్ టైం అనమాట. వాడైతే పడుకున్నాడు. ఇంకా నేనైతే లంచ్ చేయాలి, ఇంకా గిన్నెలు ఉన్నాయి తోమాలి, వీడియో ఎడిటింగ్ పనులు చాలా ఉన్నాయి, ఆ పనులు కూడా చేయాలన్నమాట. ఇంకా అన్నము కూర అండ్ ఇది వచ్చేసి నైట్ రైస్ వెయిట్ చేసేసుకున్నా. ఇంక ఇప్పుడు నేనైతే లంచ్ చేసేసి గిన్నెలు అయితే తోమేస్తాను. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడుతుందో ఏమో మరి. బట్టలు ఉన్నాయి చూస్తూ ఉండాలి. ఇంకా వెల్లుల్లి అయితే అలా ఎండకు పెట్టాను. ఇదండి వీడియో, నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్ మరి.